నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA. దసరా నవరాత్రాల్లో అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటిది విజయదశమి మహాపర్వదినం రోజున అత్యంత మహిమాన్వితమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది శమీ పూజ, జమ్మి చెట్టు ప్రదక్షిణం. ఈ యొక్క శమీ వృక్ష ప్రదక్షిణానికి ఆ విశేషం ఏంటంటే ఆ రోజున ఆయుధ పూజ చేస్తారు విజయాన్ని పొందడానికి. విజయదశమి అనే పేరు ఎలా వచ్చిందంటే అర్జున ఫల్గుణ పార్థవ కిరీటి అని అర్జునుడికి ఉన్న దశనామాల్లో విజయము అనేటటువంటి పేరు కూడా ఉంది. అర్జునుడు విజయాన్ని పొందడానికి ఈ యొక్క విజయదశమి రోజునే ఆయుధాలన్నింటినీ కూడా జమ్మి చెట్టు మీద వారు అజ్ఞాతవాసం చేసేటప్పుడు, విరాట్ రాజు కొలువులో అజ్ఞాతవాసం చేసేటప్పుడు మారువేషాల్లో జమ్మి చెట్టు మీద ఆయుధాలన్నింటినీ కూడా వారి యొక్క ధనుర్బాణాలను పెట్టడం జరిగింది. ఆ ధనుర్బాణాలని తీసుకుని యుద్ధం, ఉత్తర గోగ్రహణం, ఆ యొక్క గోగ్రహణ యుద్ధంలో విజయాన్ని పొందడానికి శమీ వృక్షమే అత్యంత కారణమైంది. తెలంగాణ ప్రాంతంలో అయితే పాలపిట్ట దర్శనము, జమ్మి చెట్టు ప్రదక్షిణము, జమ్మి శమీ పూజ, జమ్మి చెట్టు పూజ, జమ్మి ఆకుల్ని పంచుకుంటారు. ఎందుకంటే ఇది అగ్నిగర్భం, అగ్నిగర్భం, అగ్నికి హిరణ్యము అని కూడా పేరుంది. హిరణ్యము అంటే బంగారం కాబట్టి ఈ యొక్క ఆకుని బంగారాన్ని పంచుకున్నట్టుగా జమ్మి ఆకుల్ని ఒకరు ఒకరు పంచుకుంటారు, అలయబలై చేసుకుంటారు. తర్వాత ఈ యొక్క శమీ పూజలు చేసుకుని వారు ఆ శమీ ప్రదక్షిణం చేస్తారు. శమీ పూజను చేసుకుని విజయదశమి రోజున సాయంత్రం ఆ యొక్క శమీ పూజను చేసేటప్పుడు చెప్పుకోవాల్సినటువంటి శ్లోకం ఒకటి ఉంది. ఆ శ్లోకం ఏంటంటే అందరికీ ఉపయోగపడేటటువంటిది. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీం కమలపత్రాక్షీం శమీం కటకధారిణీం ఆరోహతు శమీలక్ష్మీం నృణాం ఆయుష్యవర్ధనీం నమో విశ్వాస వృక్షాయ పార్థ శస్త్రాస్త్రధారిణే త్వత్తః పత్రం ప్రతీక్ష్యామి సదా మే విజయీ భవ. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యుధి పౌరుషే చ అప్రతిద్వంద్వః శరైనం జహిరావణం అమంగళానాం విధ్వంసీం దుష్కృతశతనాశినీం దుస్వప్నహారిణీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం అని ఈ యొక్క శ్లోకాన్ని చదువుకుని ప్రదక్షిణం చేయాలి. దీని యొక్క తాత్పర్యం ఏంటంటే, దీని యొక్క అర్థం ఏంటంటే శమీ శమయతే పాపం, శమీ వృక్షం పాపాన్ని ఉపశమింపజేస్తుంది, పాపాన్ని తొలగిస్తుంది. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం, శమీ వృక్షము శత్రువులను నిర్మూలిస్తుంది. శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి, అర్జునుడి చేత ధనుర్బాణాలను ధరించినటువంటిది. రామస్య ప్రియదర్శిని, రామచంద్రమూర్తికి అత్యంత ప్రియమైనటువంటిది ఆయన. ఆ శమీ వృక్షాన్ని ఆ సాక్షాత్తు సీతామహాదేవి లక్ష్మీ స్వరూపం కాబట్టి, జమ్మి చెట్టు కూడా లక్ష్మీ స్వరూపమే కాబట్టి రాముడికి ఎంతో ప్రీతికరమైనటువంటి.